అందరికీ నమస్తే అండి. Welcome to Doc Pediatrics channel. నేను డాక్టర్ సాయిరామ్, మీ చిన్నపిల్లల డాక్టర్ని. ఈ రోజు చాలా ఇంట్రెస్టింగ్ కేస్ మీతో చెప్తానండి. చాలా సింపుల్ ఫీవర్ అనుకుని వచ్చారు, పాపం వెరీ ట్రాజడీ లాగా ఎండ్ అయిపోయింది అనమాట. ఈ రోజు నేను డిస్కస్ చేయబోయే స్టోరీ అందరు తల్లిదండ్రులకి, అందరు టీచర్స్కి ఖచ్చితంగా తెలియవలసిన వీడియో అండి. ఈ వీడియోని ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్తోనూ ఫ్యామిలీతోనూ షేర్ చేసుకోండి. మీ వాట్సాప్ ఫ్యామిలీ గ్రూప్స్లో కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. ఒక ఐదు సంవత్సరాల చిన్న పాప, తనకి జ్వరం స్టార్ట్ అవుతుంది. జ్వరం స్టార్ట్ అయిన ఒక మూడు నాలుగు రోజులకి వాళ్ళ అమ్మ నాన్న లోకల్గా ఉన్న డాక్టర్కి చూపిస్తారు. డాక్టర్కి చూపించిన తర్వాత వాళ్ళు మైల్డ్ వైరల్ ఫీవరే అని చెప్పి నార్మల్గా వాడే యాంటీబయాటిక్స్ ఇచ్చి పంపిస్తారు అనమాట. దాని తర్వాత కూడా అది తగ్గట్లేదు, అలానే జ్వరం వస్తుంది అని చెప్పి రొటీన్గా చేసే పరీక్షలు చేస్తారు. ఆ రొటీన్ పరీక్షల్లో పెద్దగా ఏమీ డిటెక్ట్ అవ్వదు అనమాట. దాని తర్వాత వాళ్ళు ఏం చేస్తారు అంటే యాంటీబయాటిక్స్ కొంచెం మార్చి ఇచ్చి అవి వాడి ఒక ఏడు రోజులు పది రోజులు మందులు వాడిన తర్వాత అంతేనమ్మా తగ్గిపోతుంది అని చెప్పి వాళ్ళకి అష్యూరెన్స్ ఇచ్చి పంపించేస్తారు. వాళ్ళు కూడా ఏం వెయిట్ చేస్తారంటే ఆ తగ్గిపోతుందిలే అనుకొని అట్లానే ఉండిపోతారు అనమాట ఇంట్లో. అట్లాగా పది రోజులు అయిపోయింది, పదిహేను రోజులు అయిపోయింది, ఇరవై రోజులు అయిపోయింది. ఇరవై ఐదు రోజు వచ్చేటప్పటికి వాళ్ళకి జ్వరం ఇంకొంచెం సివియారిటీ పెరగడము, పాప కూడా అన్నం తినకుండా ఆపేయడము, డల్గా అయిపోవడము, అవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ మధ్యలో తనకి ఏమైనా జ్వరం తగ్గిందా అంటే అదేం లేదు, కంటిన్యూస్గా జ్వరం వస్తానే ఉంది. దాని తర్వాత ఎందుకు ఇలా ఉంది అని చెప్పి వాళ్ళకి అప్పటికి డౌట్ వచ్చి దాని తర్వాత టెర్షియరీ కేర్ హాస్పిటల్కి వస్తారనమాట. వాళ్ళు వచ్చేటప్పటికే తను చాలా లెథార్జిక్, అంటే అన్నం తినకుండా ఆపేయడము, చాలా డల్గా అయిపోవడము, వాంతులు మోషన్స్ అవ్వడము అవన్నీ వస్తూ ఉంటాయి. ఆ పాపను చూసిన తర్వాత తనకి లివర్ వాచిపోయింది, స్ప్లీన్ వాచిపోయింది, ముఖం మొత్తం వాపులు, ఆయాసం చాలా ఎక్కువగా ఉండడము, ఒళ్ళు మొత్తం వాపులు, రక్తం చాలా తగ్గిపోయి ఉండడము, అవన్నీ లక్షణాలు చూస్తే ఏదో విష జ్వరం లాగా అనిపిస్తుంది. దాంతోపాటు చాలా వాళ్ళు లేట్ చేశారు అనిపిస్తుంది అనమాట. దాని తర్వాత మనం ఇవ్వాల్సిన మందులు ఇచ్చినా, ఇవ్వవలసిన సపోర్ట్ ఇచ్చినా సరే గ్రాడ్యువల్గా తను బ్యాడ్ అవుతూనే పోతానే ఉండే, ఫైనల్గా తను డెత్ అయిపోయింది. ఈ మధ్యలో జరిగింది ఏంటంటే ఇక్కడ ఒక హాస్పిటల్లో వాళ్ళకి ట్రీట్మెంట్ సరిగా నచ్చలేదో, కాస్ట్ ఎక్కువ అనిపించిందో వేరే హాస్పిటల్ తీసుకెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు వాళ్ళు కూడా డేంజర్ చెప్పిన తర్వాత ఇంకో హాస్పిటల్ తీసుకెళ్లారు. ఈ మధ్యలో వాళ్ళు హాస్పిటల్ కూడా తిప్పుతూ ఉన్నారనమాట. ఫైనల్గా ఏం జరిగింది అంటే మన పేషెంట్కే నష్టం జరిగింది. ఇక్కడి నుంచి సగం సగం ట్రీట్మెంట్ తీసుకుని అక్కడికి పోవడం, అక్కడ సగం ట్రీట్మెంట్ తీసుకుని మళ్ళీ ఇక్కడికి రావడం. ఆ ఫైనల్గా ఏం జరిగింది అంటే తనకి ఊపిరితిత్తులు మొత్తం చెడిపోవడం, లివర్ మొత్తం చెడిపోవడం, పనికుండా పని చేయకుండా అయిపోవడం. ఫైనల్గా ఆ పిల్ల ఆ పాప వెంటిలేట్ అయ్యి దాని తర్వాత డెత్ కూడా అయిపోయింది. ఈ ఇన్సిడెంట్లో మనం నేర్చుకోవాల్సిందేంటి, ఎప్పుడైనా పిల్లలకి కనీసం నాలుగైదు రోజుల కంటే ఎక్కువ జ్వరం ఉందంటే ఖచ్చితంగా చిన్నపిల్లల డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళిపోవాలి. మీరు ఎంత లేట్ చేస్తారో ఇప్పుడు వచ్చిన పాప ఇరవై ఐదో రోజో లేకపోతే ఇరవై ముప్పై రోజో అన్నట్లు వచ్చిందనమాట. దాని తర్వాత మనం ట్రీట్మెంట్ ఇనిషియేట్ చేసిన తర్వాత కూడా తనకి అంత రెస్పాన్స్ రాకపోవడం వల్ల తను డెత్ అయిపోయింది.